ప్రతి మగవాడి విజయం వెనుక ఒక మహిళ ఉంటుందంటారు. అది తల్లి కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, భార్య కావచ్చు, సోదరి కావచ్చు, వదిన కావచ్చు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విజయానికి ఎంతో మంది దోహదం చేసినా ముఖ్యంగా ఇద్దరు మాత్రం ఆయన వెనక ఉన్నారు. నైతికంగా తమ్ముడికి కొండంత ధైర్యం ఇచ్చింది మెగాస్టార్ చిరంజీవి. దగ్గరుండి తమ్ముడిని కంటికి రెప్పలా కాపాడారు పవన్ చిన్నన్న నాగబాబు. ఆయన అలుపెరగని బాటసారి. జనసేన పార్టీ 100కి 100% విజయం సాధించేందుకు పార్టీ కార్యకర్తలు ఎంతో శ్రమపడ్డారు. జనసేన బరిలో ఉన్న 21 అసెంబ్లీ స్థానాల్లోనూ అలాగే 2 పార్లమెంట్ స్థానాల్లోనూ అఖండ విజయం సాధించి తన పార్టీ 100% విజయాన్ని నమోదు చేసుకుని రికార్డు సృష్టించారు పవన్ కళ్యాణ్. అయితే ఈసారి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ తన బంధువులు ఎవరినీ తన పార్టీ తరపున నిలబెట్టలేదు. ముఖ్యంగా తన సోదరుడు నాగబాబుకి సీటు కేటాయించలేదు. నాగబాబు మొదటి నుండి తన తమ్ముడు పవన్ కళ్యాణ్కి అండగా ఉంటూ పార్టీకి ఎంతో సేవ చేశారు. TDP తో పొత్తు ఖరారయ్యాక బీజేపీతో పొత్తు కోసం పవన్ ఎంతో శ్రమపడ్డారు. పొత్తు ఖరారయ్యాక నాగబాబుని అనకాపల్లి నుండి జనసేన పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెట్టాలని వార్తలొచ్చాయి. నాగబాబు కూడా కొన్ని రోజులు అనకాపల్లిలో ఉండటం వలన ఈ వార్తలకి బలం చేకూరింది. అయితే సీన్లోకి కొణతాల రావడంతో నాగబాబు వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి అఖండ విజయానికి TDP అధినేత chandrababu naidu అనుభవం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దూకుడును ప్రధాన కారణాలుగా రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ రాజకీయ క్షేత్రంలో బ్యాలెన్స్డ్గా ఉంటూ కూటమిని నడిపించిన తీరు, 100% సక్సెస్ రేట్ అందుకున్న విధానం ప్రశంసలను అందుకుంటోంది. గత 10 ఏళ్లుగా వ్యక్తిగతంగా ఎన్నో విమర్శలను, సవాళ్లను ఎదుర్కొన్న పవన్ కళ్యాణ్ వాటన్నిటికీ ఈ విజయంతో గట్టి సమాధానమిచ్చారు. 2019లో ఒక్క సీటుతో సరిపెట్టుకున్న జనసేనకు ఇప్పుడు 21 మంది సభ్యుల బలం వచ్చింది. లోక్సభలో తొలిసారి జనసేన పేరు వినిపించే పరిస్థితి వచ్చింది. ఇన్నాళ్లు అపజయాలు ఎదురైనా పవన్ కళ్యాణ్ వెనకడుగు వేయకుండా ఈ ఎన్నికలలో విజయాన్ని సాధించడం వెనుక ఆయన వ్యూహంతో పాటు కొందరి పాత్ర ఉందని చెప్పాలి. పవన్ కళ్యాణ్ వెనక ఉండి మొదటి నుంచి అన్ని విధాలుగా అండగా ఉండి ఆయన సోదరుడు నాగబాబు తమ్ముడి ఆరోగ్యం గురించి అనుక్షణం ఆలోచిస్తూ కూటమి నేతలతో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగారు. 2019లో నరసాపురం ఎంపీ బరిలో ఉన్న నాగబాబు 2024లో ఎక్కడా పోటీ చేయకుండా తమ్ముడి విజయానికి బాటలు వేశారు. పోటీ నుంచి తప్పుకొని మరీ పవన్ విజయం కోసం ఎంతో త్యాగం చేశారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి రావడంతో నాగబాబుకు రాజ్యసభ సీట్ ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. పిఠాపురంలో పవన్ కు సపోర్టుగా మెగా హీరోలు, జబర్దస్త్ నటులు స్వచ్ఛందంగా వచ్చి ప్రచారం చేశారు. అల్లు అర్జున్ మాత్రం ప్రచారానికి రాలేదు. పవన్ గ్రాండ్ విక్టరీ వెనుక పిఠాపురంలో ప్రతి ఇంటికి, వ్యక్తికి రీచ్ అయ్యేలా మెహర్ రమేష్ చేసిన కృషిని అంతా గుర్తు చేస్తున్నారు. పవన్ ఇతర నియోజకవర్గాలలో ప్రచారం చేసుకున్నా రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురంపై అందరి ఫోకస్ పడటానికి మెహర్ రమేష్ ప్లానింగ్ ఉపయోగపడిందని చెబుతున్నారు. అలాగే పవన్ డైలాగ్స్ వెనుక ఉన్నది మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్. ఏపీ ఎన్నికల కోసం క్రియేట్ చేసిన hi AP bye bye YCP నినాదం బాగా వైరల్ అయింది. ఏ ఊళ్ళో ప్రచారానికి వెళ్లినా డీజే పెట్టి మరీ పవన్ ఈ స్లోగన్ను ప్లే చేస్తూ ఊగిపోయారు. ఈ నినాదాన్ని ప్రజల్లోకి చొచ్చుకుపోయేలా చేయగలిగారు. జనసేన పార్టీ 100% విజయం సాధించడం వెనుక ఎంతో మంది నిర్మాతలు కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్తో సినిమాలు నిర్మిస్తున్న BVSN Prasad, ఏఎం రత్నం, నాగవంశీ, డివివి దానయ్య వంటి నిర్మాతలు మేము సైతం అంటూ వెన్నుదన్నుగా నిలిచారు. సినిమాలు ఆలస్యమవుతాయని తెలిసినా కూటమి విజయం కోసం పవన్ చేస్తున్న పోరాటానికి సాయం అందించారు.
నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కేంద్రంలో మూడోసారి మోదీ సర్కార్ రావడంతో తెలంగాణ బీజేపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మోదీ 3.0 ప్రభుత్వంలో తెలంగాణ బీజేపీకి ప్రమోషన్ లభించింది. 2 క్యాబినెట్ బెర్తులకు దక్కాయి. మరోసారి కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డికి అవకాశం లభించక సహాయ మంత్రిగా బండి సంజయ్ ఛాన్స్ కొట్టేశారు. ఈటల రాజేందర్, డీకే అరుణల పేర్లు కూడా వినిపించినప్పటికీ మోదీ మంత్రివర్గంలో వారికి చోటు దక్కలేదు. ఇతర పార్టీల నుంచి రావడం వల్లే ఈటల రాజేందర్, డీకే అరుణలకు మైనస్ అయినట్టు తెలుస్తుంది. అయితే ఈ ఇద్దరు సీనియర్లకు పార్టీ ఎలాంటి అవకాశం ఇస్తుందన్న ఆసక్తి ఇప్పుడు ఏర్పడింది. ఈటల రాజేందర్కు పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించనున్నారనే వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే అధిష్టానం నుంచి ఈటలకు సమాచారం కూడా అందినట్టు తెలుస్తుంది. ఇక జాతీయ స్థాయిలో పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఉన్న అరుణకు అధిష్టానం ఎలాంటి బాధ్యతలు అప్పగిస్తుందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ధర్మపురి అరవింద్ కూడా మంత్రిగా అవకాశం వస్తుందని ఆశించారు. కానీ కిషన్ రెడ్డి, సంజయ్లనే మోదీ మంత్రివర్గంలో తీసుకున్నారు. మల్కాజ్గిరి లోక్సభ స్థానం నుంచి ఘన విజయం సాధించిన ఈటల రాజేందర్ మంత్రి పదవి రాకపోవడంతో ఒక్కింత అసంతృప్తి చెందారట. దీంతో అమిత్ షా నుంచి ఫోన్ కాల్ రావడంతో ఈటల పార్టీ పెద్దలను కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఆయనకు తెలంగాణ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడం ద్వారా సంతృప్తిపరచడంతో పాటు రాష్ట్రంలో పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురావచ్చన్న ఆలోచనలో అధిష్టానం ఉన్నట్టు తెలుస్తుంది. ఈటల రాజేందర్కు ప్రజలతో మంచి అటాచ్మెంట్ ఉండటం, మాస్ లీడర్గా పేరుండడంతో ఆయనను పార్టీ అధ్యక్షుని చెయ్యాలని అధిష్టానం డిసైడ్ అయిపోయిందట. ఈటలకు పార్టీ పగ్గాలు అప్పగించే విషయంలో 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. బీజేపీలో ఒక వ్యక్తికి ఒకే పదవి అనే సూత్రం ఆధారంగా ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న కిషన్ రెడ్డి త్వరలో తెలంగాణ అధ్యక్ష బాధ్యతల నుంచి వైదొలగనున్నారు. ఇది ఎలా ఉంటే మల్కాజ్గిరి స్థానానికి ఓ ప్రత్యేకత ఉంది. ఇప్పటి వరకు మల్కాజ్గిరి నుంచి విజయం సాధించిన వారంతా కీలక పదవులు పొందారు. సర్వే సత్యనారాయణ అప్పటి మన్మోహన్ మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మల్లారెడ్డి KCR మంత్రివర్గంలో పనిచేశారు. 2019లో గెలిచిన రేవంత్ రెడ్డి ఏకంగా 2023 ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయ్యారు. దీంతో ఈ స్థానం నుంచి విజయం సాధించిన అభ్యర్థులకు లక్ కలిసి వస్తుందనే సెంటిమెంట్ ఏర్పడింది. కానీ ఈటలకు మాత్రం నిరాశ ఎదురైంది. ఆయనకు కేంద్ర మంత్రి కాకుండా బీజేపీ చీఫ్ అయిపోతున్నారని బీజేపీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఈ ఎన్నికల్లో తొలిసారి పార్లమెంటుకు పోటీ చేసిన ఈటల మల్కాజ్గిరిలో Congress పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి పైన 3 లక్షలకు పైగా మెజార్టీతో గెలుపొందారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మాకు మీకు మీకు ఇది వాళ్ళ Meta News political update. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తోనే మేము 70K reach అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100Kలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే ఫ్రెండ్స్. దానికి ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.